నిజాలు మీ పృథ్వీ టుడే అనకాపల్లి జిల్లా అనకాపల్లి రేజేటి చక్రవర్తి స్వామి చేతుల మీదుగా భవానీ మాలలు గాంధీనగరం అంజయ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆలయ ప్రధాన అర్చకులు రేజేటి చక్రవర్తి చేతుల మీదుగా నవరాత్రులైనా పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు గురువారం భవానీ మాలలు ధరించారు నవరాత్రుల్లో తొలి రోజు అమ్మవారు స్వర్ణగమచ దుర్గగా పూజలు అందుకున్నారు ఉదయం ఐదు గంటల నుండి ఆలయంలో మాలధారణ కార్యక్రమాలు నిర్వహించారు అనంతరం చక్రవర్తి మాట్లాడుతూ నవరాత్రుల్లో దుర్గమ్మను భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె కృపకు పాత్రులు అవ్వాలని తెలిపారు తొమ్మిది రోజులు మాల పవిత్రతను కాపాడుకుంటూ ప్రతి కణం మీ మధ్యలో అమ్మ రూపే కనబడాలని సూచించారు అనంతరం కాలనీలో ప్రతి ఏడాది నవరాత్రులు జరిపినట్లే ఈ ఏడాది కూడా బంగారపురం నాజీ రామారావు దంపతులు చేతుల మీదుగా అమ్మ విగ్రహ ప్రతిష్ట ఘట్టాలు ఊరేగింపు అన్న సమారాధన కార్యక్రమములు నిర్వహిస్తున్నామన్నారు ఆ ప్రకారంగానే దుర్గమ్మను ఊరేగింపుగా కాలనీలోకి భవానీలు తీసుకువచ్చారు అత్యధికమైనటువంటి భక్తులు అనేక వాసులు గాంధీనగరం మధురా నగరం ప్రాంత వాసులందరూ కూడా ఈ సంవత్సరం అత్యధికంగా భవానీ మాలాధారణ చేయడం జరిగింది ప్రస్తుతం నడుస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు అనావృష్టి అనేటువంటిది ఎక్కువగా జరుగుతున్న తరుణం రాష్ట్రం అంతా కూడా ఈ తరుణంలో ఆదిపరాశక్తి పంచభూతాలకు అతీతమైనటువంటి శక్తి ఆదిపరాశక్తి దుర్గామిట అమ్మవారు ఆవిడ ఎప్పుడైతే అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారో ఈ శారదా నవరాత్రి మహోత్సవాలలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో అమ్మవారి యొక్క ఆశస్థులు కలుగుతాయి కనుక అదే తరుణంగా తీసుకొని భక్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో భవానీ మారాధారణ చేయడం జరిగింది ఈ శారదా నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో మనమందరం కూడా అర్చించడం వలన ఆదిపరాశక్తి ఈ పంచభూతాల నుంచి వచ్చేటువంటి విపత్తులన్నింటినీ కూడా కాచి మనందరినీ కూడా కాచి కాపాడుతుంది రక్షిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఆదిపరాశక్తిని ఎవరైతే అధిష్టాన దేవతగా అర్చిస్తారో ఈ శారదా శరణవరాత్రిలో ఉత్తి రోజులలో మూడు వందల అరవై రోజుల్లో చేయలేనటువంటి శక్తిని అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది కనుక భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారి యొక్క అర్చనా విధానాన్ని ఆచరించి మాలాధారణలో పునీతులై అమ్మవారి కృపని పొందవలసిందిగా మనం చేసుకుంటాను పవన్ నమోత్సవి కలిగించాలి